నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేటాటం, ఆలేటాటం వరల్డ్ ఆర్టీవీ వార్తా విశేషాలు. అనుదినం జనస్వరం నవ తెలంగాణ పత్రికలోని ఈరోజు ఒక సంపాదకీయాన్ని సంపాదకీయాన్ని మనం అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేద్దాం. ప్రమాదపు టంచుల్లో పశ్చిమాసియా. చూడండి హెడ్డింగ్ ఈరోజు. ఆసియా అంటే ప్రపంచాన్ని ఒక ఏడు ఖండాలుగా విభజిస్తే అతి పెద్ద ఖండమైన ప్రపంచంలో భూభాగం ఆసియా ఖండం. ఆ ఆసియా ఖండంలో పశ్చిమ ప్రాంతం, వెస్టర్న్ వెస్టర్న్ టైపు ఉన్న పశ్చిమ ప్రాంతం చాలా ప్రమాదకరంగా ఉన్నదట. దాని గురించి చెప్తాం. దీని ముందు ఇక్కడ కొటేషన్ ఉందండి. ఆ కొటేషన్ ఏంటంటే, జీవితం నిశ్చలం కాదు, నిత్యము చలనం, ఒక పని తర్వాత మరో పని చేస్తూ వెళ్ళు. చూడండి, జీవితం నిశ్చలం కాదు, నిత్యం చలనం, ఒక పని తర్వాత మరో పని చేస్తూ వెళ్ళు. గోదే అనే పెద్ద ఆయన చెప్పిండండి. ఇది మనకు అర్థమయ్యే సాధారణ పరిభాషలోకి వెళ్ళాలంటే, ప్రకృతిలో ప్రకృతిలో బిగ్ బ్యాంగ్ ఇక్కడ చూపెడతా ఉన్నారు. మహావిస్ఫోటం, చిన్నగా అణు పరమాణు లాగున్న విస్ఫోటం బ్లాస్టింగ్ అయి మొత్తం కాంతి వేగంతో కాంతి చల్లుతూ ఆ కాంతులలో అణువులు, ఆటంలు, పరమాణువులు విజృంభిస్తూ వస్తువుగా వస్తువులు, పదార్థం పదార్థం లాస్ట్కు గ్రహాలుగా, గ్రహాలలో శకలాలుగా, శకలాల్లో మంచు మంచు కరగడం, మంచు కరుగులో మంచులో కార్బన్ పడడం, కార్బన్లో ఇట్లా జీవితం నిశ్చలం కాదు, నిత్యం చలనం, ఒక పని తర్వాత మరో పని చేస్తూ వెళ్ళు గోదే అంటాడు. దీన్ని మనం అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఎప్పుడో ఎప్పుడో కార్ల్ మార్క్స్ మహానీయుడు ఒక మాట అంటాడు, ప్రకృతిలో ప్రతిదీ మారుతూనే ఉంటది, అది చలిస్తూనే ఉంటది. ప్రకృతిలో ప్రతిదీ మారుతూనే ఉంటది. అంతరిక్షంలో సృష్టిలో మార్పు, ఆ మార్పు డార్విన్ పరిణామవాదం ప్రకారం నరుడు వానరుడు నరుడుగా రూపాంతరం చెందడు. రూపాంతరం చెందుతూ రూపాంతరం చెందుతూ ఎప్పుడు మారుతూనే ఉంటాడు. ప్రకృతిలో ప్రతి వస్తువు మీరు ఇనుమునేయండి, గాలికి నీరుకు తేమ, తేమకు తుప్పు పడుతుంది. మనిషి చూడండి, నిన్నటిలాగున్న మనిషి ఈ రోజు ఉండడు, మారుతూనే ఉంటాడు. నిన్నటి సమాజం ఇప్పుడు ఈ రోజులాగా ఉండదు, మారుతూనే ఉంటాడు. అందుకొరకే ప్రకృతిలో ప్రతిదీ మారుతూ ఉంటుంది, మానవ సమాజం కూడా మారుతూ ఉంటుంది అన్న గత్తార్థిక భౌతికవాద సూత్రాలను, అంటే ప్రకృతి సూత్రాలను మానవ సమాజానికి అన్వయించి, మనిషి జీవన గమనానికి అన్వయించి మార్క్స్ మహానుడు ఒక మాట చెప్తా ఉంటాడు. ఈ రోజు ఈ రోజు మొత్తం యావత్ ప్రపంచం యావత్ ప్రపంచం బుగ్గిపాలయ్యే ప్రమాదంలో ఉంది. తల్లి ఎదురు చూపులండి, ఒక తల్లి ఎదురు చూపులు తన పిల్లగాన్ని పంచరంగుల స్వప్నంతో తన పిల్లల్ని, ఒక తల్లికి ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత ముఖ్యమైన తన సంతానమే. ఆ సంతానం కోసం ఎన్ని కలలు కంటది, ఎన్ని కలలు కంటది. ఆ కలలు కనే తల్లి సైతాను డేవిడ్ పార్టన్ వాడు నరకలోకం నుండి వచ్చి ఆ పసిబాలురలో అమెరికన్ సామ్రాజ్యవాదులు ఉన్నారు. పశ్చిమాసియా ప్రాంతంలో ఈరోజు ప్రతి బిడ్డ, ప్రతి బిడ్డను కన్నా కన్న తల్లులు ఈ ఈ రీతిలో గాజాలు కానీ, లెబనాన్లు కానీ, యెమెన్లు కానీ మొత్తం పశ్చిమాసియా ప్రాంతం మొత్తం చంటి పిల్లల శవాలతోటి దగ్ధమవుతూ పేలిపోతూ జరుగుతున్న ఘటన ఇది. యావత్తు చాలా ప్రమాదాలు ఉన్నది. ఎట్లెట్లంటే మీరు పంతొమ్మిది వందల తొంభై దశకంలో తొంభై దశకంలో ఇంగ్లీష్ ప్రఖ్యాత ఇంగ్లీష్ ఈరోజు మొత్తం ప్రపంచం మొత్తం ఇట్లా ఒక నాగసాకి, ఒక హిరోషిమా లాగా బాంబు బ్లాస్టింగ్ అయిన తర్వాత ఒక గంటల్లో లక్షల మంది ఎట్లా బుగ్గి పాలైపోయిందో ఈరోజు భూగోళం కూడా బుగ్గి పాలయ్యే ప్రమాదానికి అమెరికన్ సామ్రాజ్యవాదులు అమెరికన్ సామ్రాజ్యవాదులు ఈరోజు కంకణం కట్టుకున్నారు. వాడి వ్యాపారం కోసం, వాడి లాభాల కోసం, వాడి ఆయుధాల అమ్మకాల కోసం ప్రపంచాన్ని తగలబెట్టే అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. కనుక జీవితం నిశ్చలం కాదు, నిత్యం చలనం. ఒక పని తర్వాత మరో పని చేస్తూ వెళుతుంది. అమెరికన్ సామ్రాజ్యవాదులు జపాన్ దురాక్రమణ చేసిందని దూర జపాన్కి వ్యతిరేకంగా జపాన్ ఓడిపోయిన తర్వాత కూడా ప్రపంచాన్ని బెదిరించడానికి అణుబాంబు పేల్చి అమెరికన్ సామ్రాజ్యవాదులు నా దోపిడీకి అడ్డు, నా వ్యాపారానికి అడ్డుకొస్తే ఖబర్దార్ ఖబర్దార్ నేను జపాన్ తగలబెట్టినట్టే మొత్తం భూగోళాన్ని కూడా తగలబెడతా. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, వెయ్యి వెయ్యి సార్లు ఈ భూగోళాన్ని పేల్చేసే ఆయుధ సంపత్తి నా కాడ ఉన్నదనే విర్రవీగే రౌడీజంతో, యుద్ధోన్మాదంతో అమెరికన్ సామ్రాజ్యవాది ఈరోజు నిప్పు పెడుతున్న స్థితి ఇది. కానీ రెండో ప్రపంచ యుద్ధానికి ముందు, రెండో ప్రపంచ యుద్ధంలో ఎర్ర జెండా కామ్రేడ్ స్టాలిన్ నాయకత్వాన యావత్ ప్రపంచంలో ఐదు నుండి ఏడు కోట్ల మంది జనాలు సరిపోతే రెండున్నర కోట్ల మంది, మూడు కోట్ల మంది సోవియట్ సోషలిస్ట్ రష్యా ఎర్ర సైన్యం ఎర్ర సైన్యం భూగోళాన్ని కాపాడి ఈ రోజు హిట్లర్ దురాక్రమణ నుండి ప్రపంచాన్ని విముక్త రీతిలో ఎట్లెట్లా మార్పు జరిగిందో, మానవుడు శాంతి ప్రియుడు అంటాడు మార్క్స్ మహానీయుడు. మానవుడు శాంతిప్రియ అంటాడు మార్క్స్ మహానీయుడు. ఎందుకంటే మానవుడికి అత్యంత ప్రీతి పాత్రమైనది ప్రాణమే అంటాడు మార్క్స్ మహానీయుడు. కనుక నాకు ఒక ముళ్ళు గుచ్చుకుంటే నేను ఎంత తల్లడిల్లిపోతా, నాకు జ్వరం వస్తే నేను ఎంత తల్లడిల్లిపోతా ఉంటా, జలుబు జ్వరం వస్తే ఎటు సంపకుండా. కానీ కాళ్ళు తెగిపోయి, చేతులు తెగిపోయి, ఒళ్ళు ఛిద్రమైపోయి, కళ్ళ ముందే తల్లిదండ్రులు చంటి పిల్లలు చనిపోతే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటది. ఒక రోజు కాదు, రెండు రోజు కాదు. పెట్టుబడిదారి సమాజం పెట్టుబడిదారి సమాజం భూగోళంకి వచ్చిన తర్వాత, భూగోళంలో ఆవిర్వించిన తర్వాత, వాడు ఆయుధాల అమ్మకాలు జరిగిన తర్వాత మానవ జాతిని మొత్తం ఇట్లనే హత్య చేస్తున్న అమెరికన్ సామ్రాజ్యవాదులో ప్రస్థానంలో ఈ రోజు జరుగుతున్న భయంకరమైన యుద్ధాన్మాదానికి సంబంధించిన విశేషం ఇది. సోవియట్ సోషలిస్ట్ రష్యా స్టాలిన్ నాయకత్వాన ప్రపంచ శాంతిని కాపాడే హిట్లర్ని ఎట్లయితే మట్టు పెట్టిందో, ఖచ్చితంగా ప్రకృతిలో ప్రతి పదార్థం మారుతూ ఉంటది. ప్రతి సమాజ మార్పు కూడా మంచి మార్పుగా వస్తూ ఉంటది. మానవుడు ఎప్పుడు మారుతూనే ఉంటాడు. యుద్ధోన్మాదుల్ని తుదిముట్టించేందుకు మానవుడు పట్టుకొని, ఎర్రెర్ర జెండా పట్టుకొని హిట్లర్ని హిట్లర్ని అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని కూడా తుదిముట్టించాలంటే ఈ ప్రపంచంలో దోపిడీ, ఈ ప్రపంచంలో వ్యాపారం, ఈ ప్రపంచంలో ఆయుధాల బిజినెస్ ఎప్పుడైతే ముట్టడి చేస్తామో, ఎప్పుడైతే కట్టడి చేస్తామో అప్పుడు ప్రపంచ శాంతి తప్పనిసరిగా. యుద్ధం అనేది యుద్ధం అనేది ఖచ్చితంగా మానవ జాతి చేతిలో ఓటమి పాలవుతుంది. శాంతి అనేది ఖచ్చితంగా జయ జయ కేతనాలు ఎగిరేయడం తథ్యం తథ్యం. కనుక జీవితం నిశ్చలం కాదు, నిత్యం చలనం. ఒక పని తర్వాత మరో పని చేస్తూ వెళుతూనే ఉంటది. మానవ జాతి అప్రతిహతంగా అప్రతిహతంగా ముందుకు పోతూనే ఉంటది. చూడండి, ఈరోజు మొత్తం హిరోషిమా మీద, నాగసాకి మీద జరుగుతున్న బాంబు దాడికి సంబంధించిన విషయం అండి. ఈరోజు పశ్చిమ ఆసియా ప్రాంతాల్లో ఆ ఎక్కడ తుర్కోల మీద జరుగుతుంది కదా, అరబ్బుల మీద జరుగుతుంది కదా, మనకేం సంబంధం, మంచిగా చేస్తుండు. తోక తలకాయలైన వాళ్ళు బైబిల్ స్టోరీలు గుర్తు చేసుకుంటూ ఇంకేదో స్టోరీ గుర్తు చేస్తూ భారతీయ జనతా పార్టీ విష ప్రచారంతో ముస్లింల మీద ఎట్లా ఎట్లా చేస్తుండో సోషల్ మీడియా సొల్లు మీడియా మొత్తం నందిని పందిని చేసి, పందిని నందిని చేసి ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు జనాలకు అర్థం కాకుండా అమెరికన్ సామ్రాజ్యవాదులు ఆయుధాల కోసం, యుద్ధాల కోసం వాడు అట్లా తగలబెడుతుంటే బుర్ర తక్కువ మాటలు, బుర్ర తక్కువ ఆ సంభాషణలు, బుర్ర తక్కువ పెట్టి జనాలు గజిబిజి గజాల గల్లగా తయారవుతున్నారు. చూడండి అసలు విషయం అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. రైట్, టెన్ జరుగుతున్న పరిణామాలు చూస్తే మధ్యప్రాచ్యం ఏ క్షణంలో మంటలో మాడిపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఏడాది కాలంగా ఏడాది కాలంగా గాజల వేలాది మందిని ఊచకోత కోస్తూ మారణ హోమానికి పాల్పడుతున్న ఇజ్రాయెల్ పల్లెత్తు మాట అనే పశ్చిమ దేశాలు మంగళవారం నాడు ఇరాన్ జరిపిన క్షిపణి దాడిలో ఇంత ఘోరమా, ఇంత ఘోరమా ఇంత ఘోరం అన్నట్లు నాటకాలు ఆడుతున్నాయి. ఏడాదిగా గాజాలో జరుపుతున్న మారణకాండను కానీ ఆ దాడికి ముందు ఇజ్రాయెల్ సేనలు లెబనాన్లో ప్రవేశించి గ్రామాల గ్రామాల్లో పౌరులు ఖాళీ చేయించేందుకు బాంబులు వేయటం సదరు అపరమాన అపర మానవతా మూర్తులకు కనిపించలేదు. లెబనాన్లో తన రివల్యూషనరీ గార్డుల కమాండర్ అబ్బాసును హిజ్బుల్లా నేత నస్రల్తో పాటు హత్య చేసిన ఇజ్రాయెల్ ప్రతీకారంగా తాను జరిపిన దాడి ముగిసిందని ఇరాన్ ప్రకటించింది. చూడండి, ఇదేనా పిల్లగా పరిష్కారాల దీపాలు టపాసులు కాలబెట్టినట్ల సంపూర్ణ శ్రీ సంపూర్ణ రామ రామాయణంలో ఆ బాణాలతోని ఆ వేస్తే ఆకాశంలో రంగురంగుల సుచ్చుబుట్లు పేల్చినట్లు ఏమన్నా విఠలాచార్య సినిమా ఆ వ్యవహారం అనుకుంటుందా? భారతదేశంలో భారతదేశంలో మనుషులు ఎంత ఉన్మాదంగా మారిపోతుందంటే ఎంత ఉన్మాదంగా మారిపోతుంటే కనీసం దయ, దక్షిణం, కరుణ అనేది ఏమి లేదు. ఒకడేమో యేసుక్రీస్తట, ఒకడేమో మెషయ ఆ మోషే ప్రవక్తకు సంబంధించిన యూదా దేవుళ్ళట, ఆ ఇంకోడేమో నా అల్లా సల్లలమియా మహమ్మద్ ప్రవక్తకు సంబంధించిన మాటలట. ఏమి ఎక్కడున్నాయి? ఎక్కడున్నారు? కరుణామయుడు కదా, శాంతిమయుడు కదా, ప్రేమమయుడు కదా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు పేరు మీద ప్రార్థన చేసేటోళ్ళు ప్రార్థన చేసేటోళ్ళు యేసుక్రీస్తుని ముళ్ళ కిరీటం వేసి ఊంచి కొరడ దెబ్బలతో కొడుతూ శిలువ మీదేసి భారం వేసి మేకలు పెట్టి కొట్టి చంపుతూ ఆ చంపుతుంటే పక్కన మగ్దలేని మరియా మరియా ఇట్లా వాళ్ళంతా ఏడుస్తుంటే ఏమంటాడు యేసుక్రీస్తు? నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడు అంటాడు. ఇది కాదా? ఇది కాదా క్రైస్తవ జీవితం? చంటి పిల్లల్ని చంపుతుంటే, మానవుల్ని హతమారుస్తుంటే, మానవ జాతి సమూ సమకూర్చుకున్న నాగరికతని, వేలాది సంవత్సరాల నాగరికతని చంపేస్తుంటే క్రైస్తవులు, భారతదేశంలో క్రైస్తవులు ఇజ్రాయెల్కు చప్పట్లు కొట్టడమా? బైబిల్ చేయి, బైబిల్ చేయి. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ఉండి ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. బైబిల్ శాంతిని, ప్రేమతత్వాన్ని, మానవత్వాన్ని బోధించిందా? యుద్ధాలు చేయమన్నదా? బుద్ధి జ్ఞానం ఉన్నదా క్రైస్తవ జాతికే? బుద్ధి జ్ఞానం ఉన్నదా? మేషను అనుకరిస్తున్న యూద దురహంకారులకే, మొత్తం తగలబెడుతున్న దురహంకారులకి బుద్ధి జ్ఞానం ఉన్నదా? ఇస్లాం పేరు మీద టెర్రరిజం జరుపుతున్నా టెర్రరిస్టులకి. అందుకొరకే సీతారాం ఏచూరి గారు ఓ మాట అంటాడు, ప్రపంచంలో ప్రపంచంలో ఇస్లామిక్ టెర్రరిజానికి మూలకారకులు అమెరికన్ సామ్రాజ్యవాదులని. ఎట్లెట్ల అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఎట్లెట్ల అమెరికన్ సామ్రాజ్యవాదులు మనకు తెలియదా? బిన్ లాడెన్ వాడు, అల్ ఖైదా ఎక్కడిది, ఈరోజు హమాస్ ఎక్కడిది? మొత్తం యావత్ ప్రపంచం రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వాతంత్రాలు నూట రెండు దేశాలు స్వాతంత్రాలు తెచ్చుకున్న తర్వాత కొన్ని దేశాలు మొత్తం భూగోళంలో మూడో భాగం ఎర్రబారి, అటు రష్యా, ఇటు చైనా, ఇటు ఆఫ్ఘనిస్తాను మొత్తం ఎర్రబారి. పాలస్తీన్లో కూడా యాసర్ అరఫత్ ముందు తర్వాత కూడా అక్కడ కమ్యూనిస్టు పార్టీలు అక్కడ దో ప్రయత్నం చేస్తుంటే, అక్కడ స్వాతంత్రం కోసం పోరాడుతుంటే ఏ ఉద్యమం జరిగినా కమ్యూనిస్ట్ ఉద్యమం, కమ్యూనిస్టు భూతం కార్ల్ మార్క్స్ దగ్గర నుండే పెట్టుబడిదారు సమాజం కనిపిస్తే కాల్చివేత, కమ్యూనిస్టుల్ని కనుమరుగు చేసేందుకు నానా కుట్రలు కుతంత్రాలు చేసి టెర్రరిస్టులు తయారు చేసింది ఎవడు? డబ్బులు ఇచ్చింది ఎవడు? ఆయుధాలు ఇచ్చింది ఎవడు? మాదక ద్రవాలు ఇచ్చింది ఎవడు? హమాస్ని పెంచి పోషించింది ఎవడు? బిన్ లాడెన్ లాగా అమెరికన్ సామ్రాజ్యవాదులు కదా, ఇజ్రాయెల్ దురహంకారులు కదా, యూదా దురహంకారులు కదా. తర్వాత అక్కడ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమాలు పాలస్తీన్లో కనుమరుగైపోయిన తర్వాత ఇక్కడ మన జాతిపిత మహాత్మా గాంధీ ఎట్టనో యాసర్ అరఫత్ని అతన్ని కూడా సీక్రెట్గా చంపేసిన తర్వాత ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదులు వాళ్ళ పని అయిపోయింది కనుక వాళ్ళ టెర్రరిస్టులాగా వాడికి అనుకూలంగా ఉంటేనేమో దేశభక్తులు ప్రపంచవ్యాప్తంగా, అనుకూలం లేకుంటే టెర్రరిస్టులు. ఇట్లా యావత్ ప్రపంచంలో జనాలకి నిద్ర లేకుండా, మానవ జాతి మనుగడ లేకుండా, ప్రకృతిలో సృష్టిలో ఇప్పటి వరకు కొన్ని లక్షల లక్షల కోట్ల కోట్ల గ్యాలక్సీలు కానీ పాలపుంతలు కానీ, ఒక్కొక్క పాలపుంతలో లక్షల లక్షల కోట్ల సూర్యమండలాలున్నా, ఆ సూర్యమండల లక్షల లక్షల కోట్ల గ్రహాలు ఉన్నా, ఉపగ్రహాలున్నా ఎక్కడ మానవుడు ఉనికి లేదు. కేవలం ఇప్పటి వరకు మనకు తెలిసిన మేరకు భూగోళంలో ఉన్నది. ఈ భూగోళంలో లక్షలాది సంవత్సరాల మానవ చరిత్ర గతనే, ఆధునిక చరిత్ర గతనే అమెరికన్ సామ్రాజ్యవాది వాడు ఆయుధాల కోసం, వాడు ఆయుధాల కోసం అమ్మడం కోసం ఈరోజు యుద్ధం జరుగుతుంటే మతాధిపతులారా, ప్రార్థన చేస్తున్నారా, నమాజ్ చేస్తున్నారా, పూజలు చేస్తున్నారా, సర్వే జన సుఖినో భవంతు అంటారు కదా మన వేదం. ఇస్లాం అంటే ఏంది? శాంతి కదా. ఇస్లాం అనే పదానికి శాంతి కదా. ఏమి ఆలోచిస్తుంది మానవ జాతి? ఏమి ఆలోచిస్తుంది? ఎంత భయంకరంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. సిరియాలో తమ నేతలను హత్య చేసినందుకు గాను ఇరాను అదే మాదిరి ఒకరోజు క్షిపణి దాడి జరిపిన సంగతి తెలిసింది. నాటి దాడిలో నూట నలభై క్షిపణులు ప్రయోగించగా ఈసారి నూట ఎనభై వచ్చినట్లు ఇజ్రాయెల్ చెబుతున్నది. తాజా దాడి అంతకు ముందు జరిపిన దానికంటే తీవ్రమైనది చెప్తున్నది. దీనికి స్పందనగా పశ్చిమ దేశాల మాటలు, చేతలు, ఇజ్రాయెల్ ప్రకటనలు చూస్తే పరిస్థితి చేదాటే కనిపిస్తుంది. తమ క్షిపణుల లక్ష్యాలను తాకినట్లు ఇరాన్ చెప్పగా అబ్బే అలాంటిది ఏమీ లేదు, తమ రక్షణ వ్యవస్థలు వాటిని మధ్యలో అడ్డుకున్నట్లు ఇజ్రాయెల్ చెప్తున్నది.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.